Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మీరు ప్రతిరోజు ఒక 10 మందికి ఈ యొక్క వర్తమానాన్ని, ఈ యొక్క వాగ్దానాన్ని మీ స్నేహితులకి షేర్ చేస్తున్నారు. చాలా సంతోషం అండి. క్రమంగా వీక్షిస్తున్నందుకు మీకు మెండు కృతజ్ఞతలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. మొదటి కొరింథీయులు 1వ అధ్యాయము 25వ వచనం, 26వ వచనం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడుడి. ప్రియులారా, మీరు నేను ఈ లోకములో ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడ్డారో వాళ్ళందరినీ ఒకసారి దేవుడు హెచ్చరిస్తున్నాడు. మిమ్మల్ని పిలిచిన పిలుపుని ఒకసారి చూడండి. దేవుడు లోకంలో ఉన్నవానికంటే మిమ్మల్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. బలహీనులమైన మనల్ని ఆయన ఎన్నుకున్నాడు. కాబట్టి ఈ లోకములో చాలామంది ఉన్నారండి, కానీ దేవుడు ఈ లోకంలో ఎవరిని ఎన్నుకుంటాడంటే బలహీనమైన వారిని ఎన్నుకుంటాడు. నేను నిజంగానే సేవకు వస్తాను ఏ రోజు అనుకోలేదండి. ఎప్పుడు నేను చనిపోవాల్సిన వాడిని. నేను అనుకునేవాడిని సేవ చేయడానికి నాకు యోగ్యత లేదు ప్రభా, నేను ఏదైనా ఉద్యోగం చేస్తున్నాను. చాలాసార్లు సేవ నుంచి వెళ్ళిపోదామని ప్రయత్నం చేశాను. కానీ దేవుడు అన్న మాట అంటే నీవే నాకు కావాలన్నాడు. అదేంటి నాలో ఏం స్పెషల్ ఉందయ్యా? నాకు పాటలు రాదు, వాక్యం చెప్పడం రాదు, ప్రార్థన చేయలేను, నేను పరిశుద్ధంగా లేదు, నేను పనికిరానయ్యా అంటే, లేదు నైనా, పనికిరాని నువ్వే నాకు కావాలి, నిన్నే నేను వాడుకుంటాను. అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు అనుకుంటా నేను, అసలు మన ఏ యోగ్యత లేదు, సేవ చేయడానికి ఏ అర్హత లేదు, మా తల్లిదండ్రులు క్రైస్తవులు కాదు, నేను ఈరోజు సేవ చేయడానికి అర్హత కాను కదా అని అనుకున్నప్పుడు నిజంగానే నన్ను పిలిచిన పిలుపు గొప్పది. లోకంలో ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ అల్పుడైన నన్ను ఎన్నుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా ఎన్నుకున్నాడు. ఒక సేవలో కావచ్చు, ఒకవేళ కుటుంబంగా దేవుని బిడ్డలుగా మీరు ఉంటున్నారా? నిన్ను ఎన్నుకున్నాడు. మీ స్థితిని ఒకసారి గుర్తు చేసుకోండి. పూర్వం మీ స్థితి ఎలాగుండేది, ఇప్పుడు మీ స్థితి ఎలా ఉంది కనుక అది జ్ఞాపకం చేసుకుని దేవునికి నమ్మకం ఉండాలి. మిమ్మల్ని మీద, నీ కుటుంబం మీద దేవుని కృపించలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృపించిన ప్రభా యేసయ్యా, అయా ప్రత్యేకించి మిషనరీని, దైవజనుల్ని నా ప్రభ, సువార్తికుల్ని రక్షించిన ప్రభ. ఇదిగో తండ్రి, మా దేశంలో ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద దాడి జరుగుతున్నది. వారి నుంచి నా ప్రతి క్రైస్తవుని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఉదయకాలన ప్రయాణం చేస్తున్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని మీరు స్వస్థపరిచిన తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.